దేవుడు ఉన్నాడు. సుప్రీంకోర్టు అత్యున్నతమైన న్యాయస్థానం ఉంది. తప్పకుండా న్యాయం ధర్మమే ఈ దేశంలో గెలుస్తాయి, న్యాయం ధర్మమే నిలబడుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగమే గెలుస్తుంది. తాత్కాలికంగా రాజారెడ్డి రాజ్యాంగంతో ఈ పాపాలన్నీ చేసినా చివరికి గెలిచేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగమే. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, కేశినేని నాని, ఈరోజు నువ్వు అమరావతి రైతుల మీద, అమరావతి రాజధాని మీద నువ్వు కక్కిన విషాన్ని వెనక్కి తీసుకో. అమరావతి రైతాంగం ఉసురుతవుతుంది. విజయవాడ మహానగరానికి చంద్రబాబు నాయుడు గారు ఒక గ్రీనరీ సిటీగా, ఒక పరిశుద్ధమైన నగరంగా పారిశుద్ధ్య విషయంలో కావచ్చు, ఘాట్లు కట్ట ఈ పుష్కరాల ఘాట్ల నిర్మాణంలో కావచ్చు, ఎస్సీ ఎస్టీ సప్లై ఖర్చు పెట్టడంలో కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్ జీతాలు కూడా భారం అయ్యాయి. వాటిని వాళ్ళ ప్రభుత్వం కట్టే విధంగా నిర్ణయాలు తీసుకోవటం కావచ్చు, లేకపోతే హజ్ కానీ, లేకపోతే షాదీ ఖానాలు కానీ, మైనార్టీ సోదరులు కట్టిన భవనాలు, స్కూల్ బిల్డింగ్లు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలకు సంబంధించి నిర్మాణాలు కావచ్చు, విజయవాడ మహానగరంలో హాస్పిటల్లో వందల కోట్లు ఖర్చు పెట్టిన భవనాలు కావచ్చు, టిడ్కో ఇళ్ళు ఏమీ కనపట్లేదు. కేశినేని నానికి ఆ బీఫామ్ కనపడతా ఉంది, వైసీపీ పార్టీ బీఫామ్. పాపం చిట్టిబాబు, పాపం మహాలక్ష్మి, పాపం సీను, వీళ్ళ చెప్పులరిగే విధంగా 26 నెలలుగా హైకోర్టు చుట్టూ తిరుగుతున్నారు. కేశినేని నాని, వసంత కృష్ణ ప్రసాద్ కుమ్మక్కు రాజకీయాలతో, ఈ కుమ్మక్కుతో వీళ్ళు పాపం ప్రజా జీవితంలో పనిచేసే అవకాశం కానీ ప్రమాణ స్వీకారం చేయలే. కోర్టులో ఆ రోజు కుర్చీలో ఎరగొడతా ఉంటే ఎమ్మెల్యే ఎంపీ చోద్యం చూశారు. చిట్టిబాబు మీద పడద్దా, సీను మీద పడద్దా, నీళ్ళు అటు ఇటు జరిగారు పాపం. వాళ్ళ మీద పడ్డా, వైసీపీ గుండాలు వాళ్ళ మీద ఇలా విధ్వంసం చేశారు. ఎమ్మెల్యే ఎంపీ కుమ్మక్కయ్యారు. 2019 ఎన్నికల ముందు కుమ్మక్కైనట్టు దేవినేని ఉమాని బొందపెట్టడానికి ఇంత దిగజారాలా? దేవినేని ఉమాని చంపడానికి ఇంత దిగజారాలా రాజకీయంగా? కాబట్టి ఈ పాపాలన్నిటికీ 2024 ఎన్నికల్లో వైసీపీ పార్టీని భూస్థాపితం చేసి ఈ రాజకీయ అవకాశవాదులు కేశినేని నాని కావచ్చు, ఎల్లయ్య కావచ్చు, పుల్లయ్య కావచ్చు, వీళ్ళందరినీ కూడా తరిమి తరిమి కొట్టడానికి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సంఘటితం అవ్వాలని, పోరాటం చేయాలని అందరికీ తెలియజేస్తున్నాను.